ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తున్నారని. మరి ఇక్కడ అన్ని పెన్షన్లకు అయితే అవకాశం ఇవ్వలేదు. కేవలం వితంతువులకు మాత్రమే ఈ నెల పదిహేనవ తారీఖున దరఖాస్తు చేసుకోవాలని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వాళ్లకు మాత్రమే ఈ పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ నెల పదిహేనవ తారీఖు లోపు మహిళలందరూ కూడా ఈ పెన్షన్కి మీరు అప్లై చేసుకోవాలి. మరి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే విషయాలు తెలియజేస్తాను. మరి ఇంతకీ ఇక్కడ ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇది ఉన్న వాళ్లకు మాత్రమే, అంటే రీసెంట్గా ఉన్న వాళ్లకు మాత్రమే ఈ యొక్క కొత్త పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్న వారు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారని ఇప్పుడు అందరికీ కూడా ఇవ్వలేదే అనే అవకాశం అయితే కేవలం వితంతు పెన్షన్ తీసుకునే వాళ్లకు మాత్రమే అవకాశం ఇచ్చారు. వితంతు మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, మనకి ఇప్పుడు కనుక అప్లై చేసుకుంటే వచ్చే నెల నుంచి కూడా మీకు నాలుగు వేల పెన్షన్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేయబోతుంది. మరి ఏం చేస్తే ఈ పెన్షన్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని కూడా తెలియజేస్తాను. అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీని అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా పకడ్బందీగా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ పూర్తి చేస్తున్నారు. మరి ఇందులో భాగంగానే ఇక్కడ మనకు ఇన్ని రోజులు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేది ఉండటం వల్ల ఇక్కడ ఈ కొత్త పెన్షన్లు అయితే విడుదల చేయలేదు. మరి ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే అయిపోయి ఎలక్షన్ కూడా ఎత్తివేయటం జరిగింది. ఈ యొక్క కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోమని చెప్పేసి మహిళలకు ఇక్కడ అవకాశం కల్పించడం జరిగింది. ఓన్లీ వితంతు మహిళలకు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇక ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, మనకి ఎప్పుడు అప్లై చేసుకోవాలనే విషయాలు కూడా మీరు తెలి మీకైతే తెలియజేస్తాను. ఇక తప్పకుండా ప్రతి వితంతు మహిళ కూడా ఈ యొక్క పెన్షన్ను మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పద్నాలుగు నెలల నుంచి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రోజు రానే వచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వచ్చిన వెంటనే కూడా ఆయన పెన్షన్లు అనేవి భారీగా పెంచడం జరిగింది. దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్లు కూడా డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. ముప్పై మనకు మూడు వేల పెన్షన్ అయితే నాలుగు వేలు, అలాగే వికలాంగుల పెన్షన్లు మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. ఈ విధంగా భారీగా పెంచి ప్రతి నెల కూడా లబ్ధిదారులందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఒకటి రెండు తారీఖుల్లోనే నేరుగా ఇంటింటికి వెళ్ళి గతంలో ఏ విధంగా వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ చేశారో అదే విధంగా సచివాలయం అధికారుల ద్వారా నేరుగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు మార్చిన మనకైతే వచ్చేసింది. ఈ మార్చి నెలలో దాదాపుగా నాలుగు రోజుల పాటు కూడా పెన్షన్ అయితే పంపిణీ కొనసాగింది. శనివారం ఇచ్చారు, ఆదివారం ఇవ్వలేదు. సోమవారం అలానే మంగళవారం కూడా ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఈ విధంగా మనకు పెన్షన్ పంపిణీలు ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక ఊర్లో ఆయన పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ లబ్ధిదారులందరికీ భరోసాని కల్పిస్తున్నారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారని లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరికీ అవకాశం ఇవ్వలేదు, కానీ కేవలం వితంతు మహిళలకు మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ ఎమ్మెల్సీ కోడ్ ఎప్పుడైతే పెట్టారో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నుంచి వితంతువులు ఉన్నారు, వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇంకా నేనైతే క్లారిటీగా చెప్పాలంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ పెట్టిన తర్వాత ఎవరి భర్తలు అయితే మనకి పెన్షన్ వస్తూ తీసుకుంటూ భర్త కనుక చనిపోయి ఉన్నట్లయితే ఆ భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేయడానికి మనకు ప్రభుత్వం ఇప్పుడైతే ఆప్షన్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలుగా ముందు నెలలో కానీ అంతకు ముందు కానీ ఎవరైనా మహిళలు గనక భర్తకు పెన్షన్ వస్తూ ఉండాలి. భర్తకు పెన్షన్ వస్తేనే మీకు ఇక్కడ పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ భర్తకి పెన్షన్ వస్తూ ఉంటూ మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీకైతే భర్త యొక్క పెన్షన్ అంటే స్పౌస్ పెన్షన్ అంటారు, దాని కింద మనకైతే ఈ యొక్క పెన్షన్ బదిలీ అయితే చేస్తూ ఉన్నారు. మరి మీరు ఈ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం ఆప్షన్ అయితే కల్పించింది. ఈ నెల పదిహేనవ తారీఖు లోపు ఈ రోజు నుంచి, అంటే నిన్నటిన అయితే మనకైతే ఎన్నికల కోడ్ అయితే అయిపోయింది. ఇక ఈ రోజు నుంచి కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి మనకు వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా మీరు ఈ యొక్క పెన్షన్ అప్లై చేసుకోవాలి. మరి ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ తీసుకెళ్లాలని చూసుకున్నట్లయితే తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలానే మీ యొక్క భర్త సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ మీరైతే ఆ పెన్షన్ని అప్లై చేస్తారనమాట. మరి ఈ ఆప్షన్ ద్వారా మీరు ఈ యొక్క కొత్త పెన్షన్గా అప్లై చేసుకోవచ్చు. మరి ఈ యొక్క కొత్త పెన్షన్లు ఈ నెల పదిహేనో తారీఖు లోపు అప్లై చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇది గనక మిస్ అయితే మళ్ళీ కూడా మీకు స్పౌస్ పెన్షన్ వచ్చే అవకాశం అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మళ్ళీ చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, గత ప్రభుత్వం నుంచి కూడా ఉన్నారు చాలా మంది అయితే అయితే మహిళలకు పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికైతే అవకాశం లేదు. కానీ ఇక్కడ మనకు జనవరి నుంచి మన ప్రభుత్వం ఎప్పుడైతే జనవరి నుంచి కూడా పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తూ ఉంది. అంటే మనకి ముందు నెలల్లో భర్త కనుక చనిపోయి ఉంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉంటుంది కదా, ఆయన కనుక చనిపోతే ఆయన పెన్షన్ అనేది భార్యకు బదిలీ చేస్తారు. మీరు ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి కూడా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్, వితంతు పెన్షన్ అయితే మనకైతే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి గ్రామ వార్డు సచివాలయంలో ఆప్షన్ అయితే వదిలారు. మరి ఈ నెల పదిహేనవ తారీఖు లోపు మీరు ఈ వితంతు పెన్షన్ అనేది మీరు స్పౌస్ పెన్షన్ కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా మీకు ప్రతి మహిళకి కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. కాబట్టి ప్రతి వితంతు మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ మూడు ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ స్పౌస్ పెన్షన్కు ఈ నెల పదిహేనో తారీఖు లోపల అప్లై చేసుకుంటే తర్వాత ఎంపీడీఓ గారి లాగిన్ అవుతారు. అక్కడైతే అప్రూవల్ అయిన తర్వాత మీకు వచ్చే నెల ఏప్రిల్ నుంచి కూడా మీకు వితంతు మహిళకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో డౌట్ ఏంటంటే మిగిలినటువంటి వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మరి మిగిలిన వాళ్లకు రేపున మనకు ఏడవ తారీఖునైతే జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మిగిలినటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ దా దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఈ ఇరవై ఐదు కేటగిరీల కింద ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే పెన్షన్లు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు కనుక మనకు ప్రతి నెల కూడా ఫిబ్రవరి నెల నుంచి ఈ పెన్షన్లు పదిహేను వేల రూపాయల పెన్షన్లు ఆగిపోవడం జరిగింది. అర్హత లేని వాళ్ళకు మాత్రమే, ఇక్కడ ఎవరు తప్పుగా అయితే అర్థం చేసుకోవాల్సిన పని లేదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా నిజాయితీగా ముందుకు వెళ్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పైన అనవసరమైన భారం పడకూడదు. ఇక ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ పొందుతున్నారో వారికి ఎందుకు పెన్షన్ ఇవ్వాలి, అందరినీ కూడా తొలగిస్తూ అర్హత ఉన్న వాళ్లకు పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కదా అనే ఆలోచనతో ఆయనైతే ముందుకైతే వెళ్తున్నారు. ఇక ఇక్కడ పెన్షన్ తనిఖీలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఎనిమిదో తారీఖు వరకు కూడా తాత్కాలికంగా పెన్షన్ తనిఖీని అయితే ఆపివేయటం జరిగింది దివ్యాంగుల పెన్షన్ తనిఖీలో. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఎనిమిది లక్షల మంది ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు, వికలాంగులు కూడా ఇక్కడ అయితే తాత్కాలికంగా పెన్షన్ వెరిఫికేషన్ ఆపటం జరిగింది. తాత్కాలికంగా ఆపారు. మూడవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఇప్పటి వరకు కూడా మనకు తనిఖీ చేసి ఇస్తున్నటువంటి ఈ లక్ష ఇరవై వేల పెన్షన్దారులకు ఆన్లైన్లో అప్లై చేసే చేయడానికి ఇక్కడ డాక్టర్లు అయితే సమయం కోరటంతో ఈ ఎనిమిది రోజులు కూడా మనకైతే పెన్షన్లు అయితే తనిఖీ ఆపివేయటం జరిగింది. తర్వాత ఈ నెలలో ఇరవై రెండు వేల పెన్షన్లు కూడా ఇవ్వలేదని చెప్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏం చెప్తూ ఉందంటే ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్నారో, ఎవరికైతే అనర్హత ఉందో వారి పెన్షన్ మాత్రమే తొలగిస్తున్నాం, మరి ఎవరి పెన్షన్ కూడా ఇక్కడ తొలగించట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక్కడ కూడా ప్రభుత్వం అయితే అర్హత ఉన్న వాళ్లకు ఒక్క పెన్షన్ కూడా తీసినట్టు కూడా ఎక్కడా కూడా ఆధారాలు లేవని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు పెన్షన్దారులందరికీ కూడా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి పెన్షన్లకు అప్లై చేసుకునేటప్పుడు సరైన ప్రూఫ్స్తో, అంటే పెన్షన్ అనేది ఒక నెలలో వచ్చి ఆగేది కాదు, మీకు జీవితాంతం కూడా వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ అర్హత ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్లై చేసుకోండి. మళ్ళీ కూడా అలా చేయకుండా ఎలా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ పెన్షన్ వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీ పెన్షన్ అప్లై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి అయితే పెన్షన్ అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలంతా కూడా ఈ స్పౌస్ పెన్షన్ కింద మంజూరు చేసేటటువంటి పెన్షన్ అప్లై చేసుకోండి. మనకైతే ఈ జనవరి నెలలో ఐదు వేల నూట ఇరవై ఐదు పెన్షన్లు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కూడా మనకు మార్చి నెలలో అప్లై చేసుకుంటే ఏప్రిల్లో దాదాపుగా చాలా వరకు వస్తాయి. ఈసారి ఫిబ్రవరిలో ఎన్నికలు కూడా వచ్చింది కాబట్టి మనకు అప్పటి నుంచి కూడా ఈ స్పౌస్ పెన్షన్లు విడుదల కాలేదు కాబట్టి చాలా మంది లబ్ధిదారులకు అవకాశం ఉంది. ఈ నెల పదిహేను వరకు లోపు అయితే మీరు అప్లై చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.